శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రి చూపు నీ పైన పడింది బిడ్డ, తియ్యటి వార్తతో వచ్చాను, కాదని వెనక్కి నెట్టేయొద్దమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా మాట మీద నమ్మకంతో విను, నీ జీవితంలో అద్భుతమైన మార్పు కల్పిస్తానమ్మా. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో కూడా అద్భుతం అనేది జరుగుతుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ మనసు అంతలా విసిగి చెందిందా? నీ జీవితం ఇప్పటి వరకు కూడా జరగనిది ఇప్పుడు జరగబోతుందని నువ్వు నిశ్చయంగా ఉన్నావా? నీ తప్పు ఏమీ లేదు బిడ్డ. వచ్చినవన్నీ కూడా కష్టాలే మూట కట్టుకుంటున్నావు. అది నీ బాబాని కూడా చూస్తూ ఉన్నాను కదా తల్లి. ఏంటి బాబా చూస్తున్నావని అడగవద్దు. నేను చూస్తున్నానంటే చూసు ఊరుకుంటున్నాను కాదమ్మా. నీ యొక్క కష్టాలన్నింటినీ కూడా నేను చూసుకుంటానని అర్థం. నా బిడ్డవైన నువ్వు నన్ను ఎప్పుడు కూడా తలుచుకుంటూ ఉన్నా నీ సమస్యలకన్నిటికీ కూడా తీర్చడం నా బాధ్యత. నేను చూసుకుంటాను కదా. నా బిడ్డ దిగులుగా ఉన్నప్పుడు ఆనందం కల్పించడమే నా బాధ్యత. నువ్వు దిగులు పడద్దు. నేను నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తున్నాను. నన్ను గట్టిగా పట్టుకో బిడ్డ. నిన్ను అస్సలు వదలనమ్మా. ఎప్పుడు కూడా నీ చేతిని వదలకుండా పట్టుకుంటాను. ఇంత కష్టంలో నేను ఉంటే వదులుతానే చెప్పు తల్లి. నీకోసం వెన్నెల్లాంటి వసంతాన్ని కాచుకుని ఎదురు చూస్తున్నానమ్మా. నీ జీవితంలో అంటే నువ్వు మంచి పొజిషన్కి వస్తావని ఖచ్చితంగా చెప్తున్నాను. ఇప్పుడు నీ జీవితంలో ఒక కారు మేఘం నిన్ను కమ్ముకుంది. అందువల్ల నన్ను చూడలేకపోతున్నావు తల్లి. ఇవంతా కూడా ఆనందం, సంతోషమే తల్లి. కారు మేఘాన్ని కొద్దిగా జరగనివ్వు చాలమ్మా. కృంగిపోవాల్సినటువంటి నిన్ను ఎదురు చూడన అద్భుతంలో నిన్ను సంతోషంలో ముంచెత్తుతాను బిడ్డ. నీకు కాక ఇంకెవరున్నారో చెప్పు. నేను అంటే నిజమైన ప్రేమ, నిజమైన అభిమానం కోసం ఆరాటపడుతున్నావు కదా తల్లి. ఒక్కొక్కసారి నువ్వు మోసపోతున్నావు కదా. మంచిది తల్లి. ఇది జరుగుతుందా జరగదా అని నువ్వు ఎప్పుడు కూడా వెతుక్కుంటూ ఉంటున్నావు కదా. ఏమీ జరగడం లేదు, నాకు ఎవరున్నారని బాధపడుతూ ఉన్నావు కదా. అవన్నీ నాకు తెలుసు తల్లి. నీకు మంచి చేయాలని నా ఆరాటం కూడా. నేను తప్ప ఎవరూ లేరన్న విషయం నాకు కూడా తెలుసమ్మా.
నీకు మంచి చేస్తానని నీకు కూడా తెలుసు కదా. నన్నే నమ్మి తప్పకుండా నా బాబా చేస్తారని మనసారా నమ్మి ఎదురు చూస్తున్న నీకు చేయకుండా ఉంటాను చెప్పు. నన్ను గురువుగా అనుకొని ఎవరూ కూడా సాధారణంగా కన్నీళ్ళనేవి అస్సలు పెట్టరమ్మా. ఎంత పెద్ద సమస్య అయినా సరే నా బాబా ఉన్నానని ధైర్యంగా ఉంటారు. కానీ నా బిడ్డవైన నువ్వు ఇలా దిగులు చెందవచ్చా చెప్పు. నీకు ఎల్లవెల్ల కూడా తోడుగా నీ తండ్రినిగా ఉన్నాను కదా. ఈరోజు నీకు వచ్చినటువంటి కష్టాలన్నీ తీర్చి నీకు ప్రశాంతమైనటువంటి జీవితం ఇవ్వడం నా బాధ్యత కదా తల్లి. నా కరుణ అంటే నా పైన కరుణ చూపించు తండ్రి అని అంటున్నావు కదా. నా చూపు, నా కరుణ అంటే నా యొక్క కరుణ నీ మీద పడే సమయం ఇదే తల్లి. నా యొక్క కరుణ నువ్వు పొందబోతున్నావు. ఇక జీవితంలో నీకంతా కూడా రంగులమయంగా మారబోతుంది. నీ జీవితంలో అతి త్వరలో పెద్ద ఎత్తున ఒక అద్భుతం చూపిస్తానమ్మా. ఎందుకంటే నాకు కూడా కొంతమంది చెప్పడానికి నువ్వు తప్ప ఇంకెవరూ లేరు కదా. నాకు నా బిడ్డలే ముఖ్యం, నా బిడ్డల సంతోషమే ముఖ్యం, నా బిడ్డల సంతోషం గెలిపే నాకు ఆనందం తల్లి. నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరే కాలం వచ్చింది. నీ జీవితానికి, నీ కుటుంబానికి నేను తోడుగా తప్పకుండా ఉంటాను. నీ జీవితంలో అన్నీ కూడా మంచి మార్పు వస్తుందమ్మా. నీ జీవితంలో అద్భుతాన్ని చూపిస్తాను. ఇక నువ్వు ఎప్పుడు కూడా ఎవరు వస్తారో ఏదో చేస్తారని ఎప్పుడు కూడా ఒకరి నుంచి ఆశపడు తల్లి. ఎందుకంటే నువ్వు ఒకరిపైన నువ్వు ఆశపడావంటే నువ్వు పడే ఆశ అది తీరక ఎంతగా కృంగిపోతున్నావో, ఎంతగా మానసికంగా నలిగిపోతున్నావో నాకు తెలుసు తల్లి. అందుకే ఎవరో వచ్చి ఏదో చేస్తారో, లేదంటే నన్ను మంచి పొజిషన్లో నిలబెడతారో, లేదంటే నాకు మంచి చేస్తారో, లేదంటే నాకున్నటువంటి బాధ్యతలన్నీ తీరుస్తారని ఎప్పుడు కూడా ఎదుటి వారి మీద ఎప్పుడు కూడా ఏదో చేస్తారని ఎంత ప్రాణ స్నేహితులైనా, ఎంత ప్రాణబంధువైనా ఆశపడద్దమ్మా. ఆ ఆశ అనేది లేకపోతే నీ జీవితంలో చాలా చాలా సంతోషంగా, ధైర్యంగా, ఎవరి మీద డిపెండెన్స్ లేకుండా చాలా ఆనందంగా, ఆత్మవిశ్వాసంతో నిగ్రహంగా బ్రతకగలవు బిడ్డ. ఆశ అనేది నిన్ను ఎప్పుడు కూడా అణువణువును కూడా కృంగిపోయేలా చేస్తుంది. వాళ్ళ ముందు తలదించేలా, వంగేలా చేస్తుందనమాట. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా ఎవరిపైన కూడా ఆశ పెంచుకోవద్దు. ఆశ అంటే ఎవరో వచ్చి నాకు సహాయం చేస్తారో, ఎవరో వచ్చి నా బాధ్యతలు తీరుస్తారో, ఎవరో వచ్చి నన్ను ఉన్నత స్థానంలో నిలబెడతారని ఎప్పుడు కూడా ఆశపడద్దమ్మా. నీకు నేనున్నాను కదా. తల్లి, తండ్రి, గురువు, దైవం, స్నేహితులు అన్నీ కూడా నేనేనమ్మా. అన్నీ అంటే ఏ భారమైనా సరే నాపైన మోపు. నీ యొక్క కష్టాలన్నీ కూడా నాకు చెప్పు. ఏదో ఒక విధంగా నీ యొక్క కర్మఫలాలన్నీ కూడా తీరి నువ్వు సంతోషంగా ఉండేలా నేను ఆశీర్వాదిస్తాను బిడ్డ. అంతవరకు తోడుగా, ధైర్యంగా, ఆనందంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.